సోదరీమణులకు నమస్కారం అండి. మనం ఇక్కడ పవిత్ర కార్తీక మాసం రోజు వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము.
గంధం
ఇక్కడ కళ్యాణాలు జరుగుతున్నాయి. ప్రతి ఆదివారం, ఇది నాలుగవ ఆదివారం కళ్యాణం జరుగుతూ ఉంది. ఇక్కడ చూస్తున్నారుగా మీరంతా, ఇక్కడ కళ్యాణ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. వందల వేలాది మంది ఇక్కడ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎంతోమంది భక్తజనం అంతా ఇక్కడ వచ్చేసి బాగా పూర్తిగా ఇక్కడ వీరు వారి కోరికల కోసం, వారి కోసం, వారి కుటుంబం కోసం ఇక్కడ ఎంతోమంది పూజా కార్యక్రమాలతోటి విశేషంగా పాల్గొని ఇక్కడ పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
దీపం దర్శయామి. దీపం చూపి దీపం వద్దండి. దీపం దర్శయామి.
వీడియో మొత్తం చక్కగా స్కిప్ చేయకుండా చూడండి. ఇది చాలా విశేషమైన కార్యక్రమం. సంవత్సరానికి ఒకసారి మన కార్తీక మాసంలో మాత్రమే శ్రీ
అందరికీ లడ్డూ ఇస్తుంటారు. ఒక ఎండు కొబ్బరి చెప్పుడు ఉంటుంది. ఆ ఎండు కొబ్బరి చెప్పులో ఈ లడ్డూను ముంచి నైవేద్యం పెట్టండి.
తెనాలి వైకుంఠపురం దేవస్థానంలో జరుగుతూ ఉంటుంది ఈ కార్యక్రమం.
నీళ్లు చల్లి చేయి చూపించండి.
ఎంతోమంది పట్టణవాసులు, ఆ రూరల్ గ్రామాల నుంచి కూడా వందల వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొని తమ కోరికలు తీర్చుకోవడం కోసం ఆ స్వామివారి సమక్షంలో ఇక్కడ కళ్యాణం జరిపించుకుంటూ ఉన్నారు.
ఓం
చూస్తూ ఉన్నారు ఎంతోమంది ఉన్నారు ఇక్కడ స్వామి ఈ ప్రాంగణంలో ఎంతోమంది వేలాది మంది ఇక్కడ. అదిగో చూడండి,
ఓం నమో నారాయణాయ. ఓం
విశేషమైన పూజా కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ.
తాంబూలం తాకండి. తాంబూలాన్ని సర్వోపచారాన్ని సమర్పయామి. ఒక కర్పూరం బిళ్ళ వెలిగించుకోండి.
ఒక్కసారి మనం కూడా స్వామివారిని
కర్పూర నీరాజనం.
చూద్దాం. అలంకారం చాలా ఘనంగా ఉంది. రెండు కళ్ళు చాలటం లేదు, అంత గొప్పగా చేశారు అలంకారం స్వామివారికి. ఇది వైకుంఠపురం రెండవ తిరుపతిగా చెప్పుకోవచ్చు.
రాజహంసారూఢాయ రాజలక్ష్మీ మంగళం గోవింద జయ సత్యనారాయణ స్వామికి. ఒకసారి లేచి నుంచోండి. ఈ మాట ఎప్పుడు చెప్తారా అయ్యారు చూసుకోండి.
ఇలా ప్రతి ఆదివారం నెలలో, ఈ కార్తీక మాసం నెలలో ఇట్లా ప్రతి ఆదివారం 4 ఆదివారాలు ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటూ ఉంటారు.
మెల్లిగా లేచి నుంచోండి. వెనకాల దీపారాధన జాగ్రత్తగా చూసి రెండు అక్షరాలు కానీ పుష్పాలు కానీ చేతిలో పట్టుకోండి.
ఇక్కడ యథావిధిగా మామూలుగా దర్శనం వారు ఇక్కడ తమ క్యూ లైన్లలో ఉంటూ స్వామివారిని దర్శించుకుంటూ ఉండే కార్యక్రమం కూడా కొనసాగుతూ ఉంది. ఇక్కడ ఈ పక్కేమో కళ్యాణం అతిపెద్ద ప్రాంగణంలో వైకుంఠపురం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఇది అతిపెద్ద ప్రాంగణం. ఈ ప్రాంగణంలో చూస్తున్నారుగా వందల వేలాది మంది ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో కళ్యాణ కార్యక్రమం జరుగుతూ ఉంది. విశేషమైన కార్యక్రమం ఇది. కార్తీక మాసంలో జరిగే ఈ కార్యక్రమానికి ఎంతోమంది పాల్గొని ఓ పుణ్యకార్యంగా భావిస్తారు తాము పాల్గొన్నందుకు గాను.
నిదానంగా నమస్కారం చేసుకొని కూర్చోండి. ఇక స్వామివారి యొక్క వ్రత కథల్ని కూడా
ఇలా ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చేసి ఇక్కడ భార్యాభర్తలంతా ఇక్కడ వచ్చి పాల్గొని తమ పూజలు, తమ కార్యక్రమాలని, తమ కోరికల్ని తీర్చుకోవడం కోసం వచ్చి ఇక్కడ ఇట్లా ప్రతి సంవత్సరం జరిపించుకుంటూ ఉంటారు. ఈ కార్యక్రమంలో ఎంతోమంది ఇట్లా పాల్గొంటూ ఉంటారు. వేలాది మంది వచ్చారు. చూశారుగా, చూస్తున్నారుగా.
ఒక్కొక్క కథని ఒక్కొక్క భాగాన్ని నివేదన చేద్దాం. చివరి
భక్తజనులంతా మన కంటెంట్ ఈ కార్యక్రమం కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే
మీ వ్రతం టికెట్ సిద్ధంగా పెట్టుకోండి
షేర్ చేయండి. Thank you.